ఆ, ఓ! ఏం వచ్చినాయే సార్, వేరే వాళ్ళ బోరు చూసి సార్.
దాదాపు నాలుగు వరకు ఉండొచ్చు, మూడు నుంచి నాలుగు మధ్య ఉంటాయి.
అవును సార్, ఉన్నాయి, నాలుగు ఇంచుల వరకు ఉన్నాయి, చాలా ఉన్నాయి సార్. నేను అంతే టూ ఇంచెస్ అనుకున్నా.
చాలా సంతోషము. అదే అదే మన కరువులా నువ్వు అసలు దేవునిలాగా మాకు చూపిస్తే.
అంత పెద్ద మాట వద్దు సార్, మీ దయ.
చాలా సంతోషం రవి, చాలా సంతోషము.
నేను వంద ఫీట్లకు పెద్ద గ్యాప్ ఉంది సార్. అది మిస్ అయింది.
అది రాలేదు, ఆడ ఏమీ రాలే, ఆడ ఏం రాలేదు.
మిస్ అయిన తర్వాత నేను డల్ అయినా కొంచెం. అయ్యో.
అవును అవును, ఏం రాలేదు. ఇంకా లాస్ట్కి ఏంటంటే మన పౌడర్ వస్తలేదు, డస్ట్ వస్తలేదు, రాయి వస్తుంది.
Welcome to Sri Lakshmi ground water detectors.
టోపీలు భలే ఉన్నాయి సార్. టోపీలు పెట్టుకుంది.
ఆ, ఓ! ఏం వచ్చినాయే.
Hello Ravi,
sir depth ఎంత వేసింది మొత్తం?
హలో
హలో సార్, డెప్త్ ఎంత వేసింది మొత్తం?
రవి, డెప్త్ టూ ఫిఫ్టీ చేసిన.
టూ ఫిఫ్టీ వేసిండ్రా? ఎన్ని ఇంచులు వస్తుంది సార్ వాటర్?
దాదాపు నాలుగు వరకు ఉండొచ్చు, మూడు నుంచి నాలుగు మధ్య ఉంటాయి.
అవును సార్, ఉన్నాయి, నాలుగు ఇంచుల వరకు ఉన్నాయి, చాలా వస్తున్నాయి సార్. నేను అంతే టూ ఇంచెస్ అనుకున్నాను.
చాలా సంతోషము. అదే అదే మన కరువులా నువ్వు అసలు దేవునిలాగా మాకు చూపిస్తే. <laughs>
అంత పెద్ద మాట వద్దు సార్, మీ దయ.
చాలా సంతోషం రవి, చాలా సంతోషము.
నేను వంద ఫీట్లకు పెద్ద గ్యాప్ ఉంది సార్. అది మిస్ అయింది.
అది రాలేదు ఆడ, ఏమీ రాలే, ఆడ ఏం రాలేదు.
మిస్ అయిన తర్వాత నేను డల్ అయినా కొంచెం. అయ్యో.
అవును అవును, ఏం రాలేదు. ఇంకా లాస్ట్కి ఏంటంటే మన పౌడర్ వస్తలేదు, డస్ట్ వస్తలేదు, రాయి వస్తుంది.
అవునవును.
సరే రా ఇంకా టూ ఫిఫ్టీ వరకు వేసి బంద్ చేద్దాంలే అనుకున్నది.
నేను అదే నాకు ఫైనల్ డెప్త్.
అంటే సరేలే అని చెప్పేసి ఇక కరెక్ట్ టైంకి ఇంకా టూ హండ్రెడ్లో మనకు వెంబడి బండ కట్టు కావడం ఇది కావాల్సింది.
కానీ చాలా డ్రై ఏరియా సార్ మీ ప్లేస్ కూడా చాలా ఎత్తులో ఉంది సార్. మీ ప్లేస్ చాలా ఎత్తులో ఉంది.
రవి అవునవునవును
అలా గుట్ట మీదకి వచ్చి పెట్టినాం పాయింట్ అది.
అవును అవును.
మొత్తం మీద అయితే మీరు హ్యాపీ కదా సార్?
ఓకే, చాలా thank you, చాలా మంచిగా చేసిన, హెల్ప్ చేసినావు.
ఓకే సార్. సార్ ఆ కేసింగ్ దగ్గర ఒక నిలబడి ఒక వన్ వీడియో చేయండి సార్ అంతే.
చేస్తా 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 ఒక్క నిమిషం.
Okay sir, thank
సరేనా Ravi? Okay Ravi, thank you Ravi. చెప్పు.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుతురు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింబెరపోవాలి, చరిత్ర పుటలో నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తులసినికు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలో నాగమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా. ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా. గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడా.
ఆ! ఓ! ఏమొచ్చినాయే.
సార్ వేరే వాళ్ళ బోర్డు చూసి చూసి లాస్ట్ మీ కళ్ళతో రూపుకుంటే వీడియోలు చాలా చూసిండు సార్ నిన్న.
రోజు ఇవే వీడియోలు.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.